Srimathrenamah. ఈశాన్యంలో రాగి చెంబుతో నీళ్లు ఎందుకు పెట్టాలి, అందులో ఏమేం వేయాలి, కొత్తగా పెట్టినట్లయితే ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈశాన్యం ఈశ్వర స్థానం అని అంటారు. వాస్తు ప్రకారం ఈశాన్యంలో గంగని అంటే నీళ్లు తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి ఎటువంటి వాస్తు దోషం ఉండకుండా మన పెద్దలు ఈశాన్య స్థానంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఉంచాలని చెప్తూ ఉంటారు. ఈశాన్య మూలని మనం ఎలా తెలుసుకోవాలి అంటే తూర్పు ఉత్తరం మధ్య మూలాన్ని ఈశాన్య మూలంగా మనం పరిగణిస్తాము. మన ఎంట్రన్స్ డోర్ తూర్పు దిక్కున ఉంటే ఆ డోరుకి లోపల మనకు ఎడమ వైపున మూలకి రాగి చెంబు పెట్టాలి. అదే మన ఎంట్రన్స్ డోర్ ఉత్తరం వైపు ఉంటే లోపల మనకి కుడి వైపున మూలను పెట్టాలి. కొత్తగా పెట్టుకున్న వారైతే శుక్రవారం లేదా ఏదో ఒక మంచి తిథి చూసుకొని పెట్టుకోవచ్చు. మంగళ, శుక్ర, ఆదివారాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా కదిలించకూడదు. రాగి చెంబు పెట్టుకోవడానికి ఎటువంటి ఆచారాలు, ఆనవాయితీ అవసరం లేదు. ఎవరైనా పెట్టుకోవచ్చు. ఈశాన్య మూలంలో రాగి చెంబు పెట్టడం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి మన ఇల్లు పాజిటివ్ ఎనర్జీతో నిండుతుంది. వాటితో పాటు నేను చెప్పింది కూడా పాటిస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసమై ఉంటుంది. అదేదో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలో చూపించిన విధంగా ఒక చిన్న పీటకి లేదా ఒక చిన్న చెక్కని శుభ్రంగా కడిగి పసుపు రాసి ఎక్కడా కూడా చిన్న చిన్న గ్యాప్స్ లేకుండా పూర్తిగా రాయాలి. దానిపై లక్ష్మీ కుబేర ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించి కొన్ని అక్షింతలు వేసి దానిపై రాగి చెంబును పెట్టాలి. మనము పెట్టే రాగి చెంబు ఎటువంటి మరకలు లేకుండా చూసుకోవాలి. అలాగే ఎటువంటి సొట్లు ఉండకూడదు. వీడియోలో చూపించిన విధంగా రాగి చెంబుకి గంధంతో లేదా పసుపుతో స్వస్తిక్ రాయాలి, లేదా బొట్లు పెట్టుకున్నా సరిపోతుంది. అందులో శుభ్రమైన మంచినీళ్ళు పోసి పసుపు, కుంకుమ, గంధం, గంగాజలం, జవ్వాది, పచ్చకర్పూరం, ఒక చిన్న రాగి కాయిన్ వేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా సువాసనమైన పరిమళాలు వెదజల్లే స్థలంలోనే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ వేయడం వల్ల ఆ చుట్టుప్రక్కల మంచి సువాసన వస్తుంది. ఈ విధంగా సుగంధ ద్రవ్యాలు వేయడం వల్ల అక్కడ ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండుతుంది. వైజ్ఞానికంగా కూడా ఇలా పెట్టడం ఎంతో మేలు. ఎలా అంటే రాగి చెంబులో నీళ్లు పోసి ఒక మూలన పెట్టడం వల్ల అక్కడి వాతావరణం పొడివేడిగా మారకుండా చల్లదనంగా చేస్తుంది. విధంగా పూలతో అలంకరించుకోవాలి. పూలు ఎండిపోయినట్లయితే కొత్త పూలతో మళ్ళీ అలంకరించుకోవాలి.
రాగి చెంబులో నీటిని బుధ, గురువారాల్లో మార్చుకోవాలి. ఈ నీటిని ఇల్లంతా సంప్రోక్షణం చేసుకోవాలి. మిగిలిన నీటిని చెట్టు మొదట్లో పోయాలి. Srimathrenamah. Like, share, subscribe.